4 సభలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 4 సభలు నిన్న విజయవాడలో రోడ్ షో అత్యంత అద్భుతంగా జరిగింది. మెసేజ్ చాలా క్లియర్, క్లిస్టర్ క్లియర్ గా చెప్పడం జరిగింది.
ఉమ్,
రాష్ట్ర ప్రజలు వైసీపీ పార్టీకి 5 సంవత్సరాలు మంచి అవకాశం ఇస్తే వారు దాన్ని సద్వినియోగం చేసుకోకుండా పేదల రాష్ట్ర అభివృద్ధిని పక్కన పెట్టి మాఫియా అభివృద్ధి చేస్తూ మాఫియానే ఈ ప్రభుత్వాన్ని నడిపించే విధంగా మంత్రులు, సాక్షాత్ మంత్రుల రౌడీజాన్ని ఏ రకంగా చేస్తున్నారో మనం చూస్తున్నాం. ఇసుక మాఫియా ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే అన్నమయ్య డ్యాము కూడా ఇసుక మాఫియా కారణంగా కొట్టుకుపోతే 30 గ్రామాల పైచిలకు ఇబ్బందులు పడితే అనేక మంది చనిపోతే ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు లేదు. ఈ ప్రభుత్వానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది.
ఉమ్,
స్పష్టంగా చెప్పారు, ఈ ప్రభుత్వానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. మోదీ లక్ష్యం ఆంధ్రప్రదేశ్ వికాసం, తెలుగులో కూడా చెప్పారు. మోదీ లక్ష్యం ఆంధ్రప్రదేశ్ వికాసం చాలా స్పష్టంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ రకంగా మాఫియా రాజ్యం చేస్తున్నారు, ఇది వాస్తవం కాదా అండి? అన్నమయ్య డ్యాము కొట్టుకుపోయింది ఇసుక మాఫియా వల్ల, వాస్తవం కాదా? ఆ రోజు ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్ళి నిర్వాసితులు 6 నెలల్లో మిమ్మల్ని అందరూ సెట్ చేస్తామని చెప్పి ఈ రోజు వరకు ఏమీ చేయకుండా వాళ్ళని గాలికి వదిలేసి ఆయా పొలాల్లో ఇసుక మేటలు ఈ రోజు వరకు తీయకుండా వాళ్ళు అన్యాయం చేసిన మాట వాస్తవం కాదా అండి?
ఉమ్,
అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న పించా డ్యాము 2 సార్లు కొట్టుకుపోయిన మాట వాస్తవం కాదా? ఇప్పటికీ దాన్ని నిర్మించని మాట వాస్తవం కాదా? రాయలసీమలో ఏదైతే నీరు అందించలేని పరిస్థితి, అభివృద్ధి ఏం చేశారండి? అభివృద్ధి రాయలసీమలో ఈ ప్రభుత్వం 5 ఏళ్ల పాటు ఏం చేశారు? ప్రధానమంత్రి మోడీ గారు రోడ్ మ్యాప్ స్పష్టంగా చెప్పారు.
ఉమ్,
టమోటా క్లస్టర్లు ఏర్పాటు చేస్తాం మదనపల్లి ప్రాంతాలు, అలాగే పులివెందులో బనానా క్లస్టర్ ఏర్పాటు చేస్తాం, అభివృద్ధి రోడ్లు అభివృద్ధి ఇంకా వేగవంతం చేస్తాం, అన్ని చాలా స్పష్టంగా చెప్పారు. రాష్ట్ర ప్రజలకు ఒక భరోసా ఇచ్చారు. ఈ యొక్క మాఫియా ప్రభుత్వాన్ని సాగనంపాలి, వచ్చేది కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చాక పక్కా ట్రీట్మెంట్ ఇస్తా అన్నారు. ఈ చాలదాండాలకే పక్కా ట్రీట్మెంట్.
ఉమ్.
ఎంత ఇదిగా రౌడీజం పెరిగిపోతే నరేంద్ర మోడీ గారి నోట ఆ యొక్క మాట మనం వింటామండి? ఈ మంత్రులు, ఆ జిల్లా మంత్రుల యొక్క వ్యవహారం పక్కా ట్రీట్మెంట్ ఇస్తున్నారు. తప్పనిసరిగా వాళ్ళ కౌంట్ అయితే స్టార్ట్ అయింది. మీరే.